హాయ్ అండి అందరికీ. pregnancy టైంలో amniotic fluid అనేది చాలా ఇంపార్టెంట్. కానీ నెలలు నిండుతున్న కొద్దీ amniotic fluid అయితే తగ్గిపోతూ ఉంటుంది. నైన్త్ మంత్కి వచ్చేసరికి అయితే ఇంకా తగ్గిపోతూ ఉంటుంది. అయితే డాక్టర్స్ మనకి మెయిన్గా రికమెండ్ చేసేది అయితే ఈ ఎల్ఆర్జినైన్ ప్యాకెట్స్ అండి. ఈ ఎల్ఆర్జినైన్ ప్యాకెట్స్ తీసుకోవడం వల్ల అయితే అంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్, మరి బాగా తక్కువ ఉంటే మాత్రం ఎవ్రీ 2 అవర్స్ కూడా తీసుకోమని చెప్తారు. ఈ ఎల్ఆర్జినైన్ ప్యాకెట్స్ ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ అలాగే డిన్నర్ తర్వాత ఒక్క ప్యాకెట్ని 100 ml of వాటర్లో డిజాల్వ్ చేసుకుని అయితే తాగాలండి. ఇవి షుగర్ ఫ్రీ, అలాగే ఆరెంజ్ ఫ్లేవర్, అంటే ఏం ఇబ్బంది అనిపించదు. ఇవి తాగినా మనకి amniotic fluid అనేది pregnancy టైంలో మెయింటైన్ అవుతూ ఉంటుంది. అంటే ఎవరికైతే తక్కువ ఉందో, అంటే బేస్డ్ ఆన్ డాక్టర్స్ రికమెండేషన్ మాత్రమే ఇవి వాళ్ళే రికమెండ్ చేస్తారు. చేసినప్పుడు మాత్రమే వీటిని మనం తీసుకోవాలి. అంతేగాని డాక్టర్స్ రికమెండ్ చేయకుంటే మాత్రం తీసుకోవద్దు. ఎందుకంటే మనం amniotic fluid ఎంత ఉందో చెక్ చేయించుకున్న తర్వాత మాత్రమే వీటిని తీసుకోవాలి. ఒకవేళ ఎక్కువైన ప్రాబ్లమే, తక్కువైన ప్రాబ్లమే. Amniotic fluid only 8 to 18 centimeters మధ్యలో ఉంటే మాత్రమే అవి నార్మల్ రేంజెస్.